గద్దెనెక్కడం కోసం గడ్డి తినే నాయకుడు చంద్రబాబు అని దక్షిణ నియోజకవర్గ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ధ్వజమెత్తారు. ముప్పై రెండవ వార్డు వైసీపీ అధ్యక్షుడు మూలే రామిరెడ్డి ఆధ్వర్యంలో రెండో రోజు ప్రచారం ఉత్సాహంగా జరిగింది. వారితో పాటు రాష్ట్ర Christian minority cell John Wesley, Relli corporation chairman Vaddadi Madhusudan తదితరులు ఎండని సైతం లెక్క చేయకుండా స్థానిక నాయకులతో కలిసి ఇంటింటా ప్రచారం చేశారు. మహిళలు జగన్మోహన్ రెడ్డిని వాసుపల్లి గణేష్ కుమార్లో చూసుకుంటున్నారని, తమకు పథకాలతో పాటు సొంత నిధులతో సాయం చేసే వాసుపల్లికి తమ ఓటుతో గెలిపించుకుంటామని తెలిపారు. వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబుతో పాటు ఓటమి ముందే ఒప్పుకొని ఇరవై ఒకటికి పరిమితమయ్యే జనసేన హామీలు తుంగలో తొక్కిన బీజేపీతో జతకట్టిన కూటమికి ఓటమి తప్పదన్నారు.
ఈ వార్డు వైఎస్ఆర్సీపీ వార్డు మంచి మెజార్టీ తీసుకుని వస్తాం. మాకుండే వెపన్స్ అన్నీ మా జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు మోడీ గారేమో వస్తామన్నారు. ఈ కూటమి ప్రజలకి స్పష్టత ఇవ్వాలి, జవాబు చెప్పాలి. ఏదైతే అంటే ఇప్పుడు ఆపుతారా? మోడీ ఆపుతామన్నారా? అందుకే చంద్రబాబు నాయుడు ఏమో పొత్తులో కలిశాడా? అందుకే పవన్ కళ్యాణ్ ఏమో పొత్తులో కలిశాడా? వాళ్ళు ఒక స్టెబిలిటీ లేదు, ఇంటిగ్రిటీ లేదు, ఫాల్స్ ప్రామిసెస్. గద్దెనెక్కడం కోసం ఏదైనా సరే గడ్డి తింటారు. అలాంటి గడ్డి తినే నాయకుల్లో చంద్రబాబు నాయుడు వరుసలో ఉంటాడు. ఆ తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తున్నారు. సింగిల్గా పోటీ చేసే సత్తా లేని, పోటీ చేసి ఒక సీటు కూడా గెలవలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు మీకు ముందే తెలుసు, ఇరవై మూడు సీట్లకే పరిమితమైన చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఓటమి అంగీకరించి పవన్ కళ్యాణ్తోనేమో పొత్తు పెట్టుకొని, ఇంకా ఇద్దరు కూడా ఓటమి అంగీకరించి మోడీతో పొత్తు పెట్టుకున్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మేము గెలుచుకుంటాము. దక్షిణ నియోజకవర్గంలో జెండా ఎగరవేస్తాము. మా సీనియర్ నాయకులందరూ కూడా నాకు తోడుగా ఉన్నారు. ఇక్కడ జాన్ వెస్లే సార్, శ్రీవాత్సవ్, అలాగే కోలా గురు.